సహశయ్యాత్. సహశయ్యాత్ అంటే మనకి ఎక్కడైనా కానీ హోటల్స్లో కానీ లాడ్జిల్లో కానీ ఇలాంటి దగ్గర కానీ, లేదు రైల్వే స్టేషన్స్లో ఈ డార్మెటరీస్ కానీ ఇలాంటి దగ్గర కానీ ఎక్కువ మంది ఒక దగ్గరగా పడుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇలాంటి వాటి ద్వారా కూడా ఈ వ్యాధి వ్యాప్తి చెందే అవకాశం ఉంటుందన్నమాట. దీని తర్వాత వస్త్ర మాల్యాను లేపలాత్ అంటే కొంతమంది సహజంగా హాస్టల్లో ఉండే పిల్లలు ఒకళ్ళ బట్టలు ఒకళ్ళు వేసుకోవటం ఇవన్నీ వాళ్ళకి అలవాటుగా మారిపోయింది ఇవాళ రేపు. సో ఏంటంటే వీటి ద్వారా కూడా మనకి ఈ వ్యాధి వ్యాప్తి చెందే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇలాంటి వాటన్నిటినీ మనం కనుక ప్రివెంట్ చేయగలిగినట్టయితే మనం సాధ్యమైనంత వరకు ఈ వ్యాధిని అదుపు చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే మనం ఏంటంటే వ్యాధి వచ్చిన తర్వాత మనం బాధపడటం కంటే కూడా వ్యాధి రావటానికన్నా ముందే రాకుండా మనం ఏం చేయొచ్చు, ఆయుర్వేదం ఈ విషయంలో చాలా క్లియర్గా చెప్తుందన్నమాట. సంక్షేపత క్రియాయోగో నిదానస్య పరివర్జనం అంటే ఏదైతే ఒక జబ్బు రావటానికి కారణమైతే ఉంటుందో ఆ కారణాలని కనుక మనం అవాయిడ్ చేసినట్టయితే కనుక, ఆ కారణాలకి మనం దూరంగా ఉన్నట్టయితే కనుక సహజంగా మనం ఇలాంటి వ్యాధుల నుంచి వ్యాధుల బారిన పడకుండా ఉండే అవకాశం ఉంటుందన్నమాట.